ఏం చేస్తున్నావు అసు?
రెడీ అవుతున్నాను వంశీ, మా అమ్మల ఇంటికి వెళ్ళడానికి.
దేనికి? ఇప్పుడే బ్రేక్ ఇచ్చారు. నా కన్నప్ప మూవీకి వెళ్ళామన్నమాట. సెట్స్ కూర్చొని వెళ్ళిపోతాం ఇంకా షాప్కి.
ఇదే పెడుతున్నాను. గోమాత.
ఏం చేస్తున్నావు అసు?
రెడీ అవుతున్నాను వంశీ, మా అమ్మల ఇంటికి వెళ్ళడానికి.
దేనికి? ఓవర్ యాక్షన్ చేయకు, సినిమాకి వెళ్తాం ఇప్పుడు. కన్నప్ప మూవీ టికెట్స్ బుక్ చేసాము, అందుకు రెడీ అయిపోతుంది అసు. చూడండి లిప్స్టిక్ వేస్తుంది.
వేస్తాను వంశీ,
వేస్తావా? రెడీయా?
రెడీ.
చలో
బాయ్. మా అమ్మల ఇంటికి వెళ్ళిపోతాం బస్ ఎక్కి.
వెళ్ళిపో.
నాకు వద్దన్నా సరే ఎందుకు వంశీ బుక్ చేసావు? నేను చెప్
చూడాలి అసలు,
రెడీ. వారంలో రెండు సినిమాలు చూడాలా?
కొత్త సినిమా కదా.
కొత్త సినిమా వెళ్తున్నాను.
సరేలే వెళ్దాం. చలో టైం ఎంత అయింది? ఫోర్ ఫైవ్ అయింది. సిక్స్ టెన్కి షో.
సిక్స్ టెన్కా?
సో ఆరు పదికి.
అవునా? నేను ఆరు ఇరవైకి గాలనుకున్నాను.
అందుకే రెడీ అయిపోయావా? ఇప్పుడు కోటింగ్ వేసావు కదా, వెళ్ళే ముందు ఒక కోటింగ్ వేసా. బుక్ చేసానా రేపు బుక్ చేసానా?
చూడు, నాకేడు తెలుసు.
డేట్
నాకు ఏది పెట్టావా?
నాకు తెలిసి రేపు బుక్ చేసినట్టున్నాను అసలు, డేట్ మార్చలేదు.
అవునా?
వాళ్ళు వీడియో తర్వాత చూద్దాం.
నాకు ఫోటో కూడా పెట్టలేదు వంశీ.
షార్ట్ వీడియో తీయ. కన్నప్ప ఇప్పుడే బ్రేక్ ఇచ్చారు.
బ్రేకా?
ఇంటర్వెల్ బ్రేక్ అంటే ఇంటర్వెల్ అంటే
రెండు ఒకటి.
సరేలే.
చారు. ఇవి కందులు.
బట్టలు టీ తాగేసి ఎండేసేద్దాం. గట్టు ఖాళీ లేదు, ఏం చేస్తా? ఆ గట్టు వైపు చేపలు ఉన్నాయి కదా.
ఏం కాదు,
బట్టలకైతే ఖాళీ లేదు ఫ్రెండ్స్. ఏం చేస్తాం Vamsee?
కిందనేసే ఏం కాదు. మా మా అమ్మ అదే చెప్తుంది, కిందనేసి
కిందనా? ఓకేలే చూద్దాం, పట్టుకో.
వంచేసావేంటి వీడియో వంచిస్తే ఇస్తారా? ఇలా చేస్తుంది ఇలాగా Spider Man Spider Man Spider Man.
ఇదిగో
ఎప్పుడైనా
నీకు వీడియోలు తీయడము మనుషులు అర్థం చేసుకోవడం రాదు.
పాతకు తొమ్మిది అయిపోతుంది టైం వచ్చి. ఇప్పుడు బట్టలు ఆరేస్తుంది అనమాట. ఇంకెప్పుడు వెళ్తామో తెలీదు. వెళ్ళినప్పటికైతే పదిన్నర అయిపోవచ్చు, అంటే రెడీ అయిపోయి వెళ్ళినప్పటికి. చూద్దాం ఎంత లేట్ అవుతుందో. ఓ ఏ పని అవ్వట్లేదు అనమాట. రేపైతే రాయగడ వెళ్తున్నాము అసు నేను. మా అమ్మకు కూడా పిలిచాం కానీ మా అమ్మ అయితే రాను అని చెప్తుంది. నేను అసు అయితే ఇంకెళ్తాం. వాళ్ళ అమ్మాళ్ళకి కూడా చెప్పింది కానీ వస్తారో రారో తెలీదు గ్యారంటీ.
రాలేను రాలేను సార్.
అసలు మీ అమ్మాళ్ళు వస్తారా రారా? అసలు అమ్మాళ్ళు కూడా రారంట. తను నేనే వెళ్ళాలి. నేను ఇక్కడ నుండి పాల్గొండ బండికి వెళ్ళిపోతాం. అక్కడ నుండి బస్కి అనమాట పార్వతీపురము. పార్వతీపురం నుండి ట్రైన్కి అయితే వెళ్ళిపోతాము. ట్రైన్ అయితే కొంచెం సేఫ్, కొంచెం బేగ వెళ్ళిపోవచ్చు. అండ్ రోడ్స్ కూడా చాలా బాగుంటాయి కాబట్టి. ఇంకా గోడ అయితే ఖాళీ లేదు. ఈ గోడలో అయితే పక్కింటి వాళ్ళు అయితే బట్టలు వేసేసారు కదా, సో మనం ఎదురుగా వేసుకున్నాం. మిగిలినవి అయితే కింద వేసుకుందాం మ్యాక్సిమము. ఎందుకంటే మళ్ళీ కింద కొంచెం నాచు వల్ల ఇది అంటేస్తుంది అనమాట. అందుకు ఇంకా వేయట్లేదు కింద. మ్యాక్సిమం గట్ల మీద వేయమంది మా అమ్మ. అందుకే ఇంకా ఆ గట్ల మీదే వేస్తున్నాం అనమాట బట్టలు.
అటు సైడ్ వస్తూనే ఉన్నాయి బట్టలు.
ఇదిగోండి మా పూల చెట్టు చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అంటే. ఇది ఏం చెట్టు అది? పువ్వులది పువ్వులది ఏం చెట్టు?
మీ అమ్మ ఏదో పేరు చెప్పింది.
గన్నేరు చెట్టా?
ఏ
అదే అనుకుంటా, మరి ఏదో చెట్లే. అక్కడ అలా చెట్టు ఉంటుంది, పక్కన జామ చెట్టు ఉంటుంది. ఈ రెండే పెద్ద చెట్లు. అక్కడ కింద చూడండి కొత్త బ్యాచ్ అనమాట. మా అమ్మ ఇటు వెళ్ళిపోతుంది.
అది కొత్త బ్యాచ్. అక్కడ గూడు కూడా కట్టాం మేము కోళ్ళకి. ఏమండి ఇక్కడ మొక్కలు అయితే పెంచుకుంటాం అనమాట మేము. ఇది రెండిట్లో కూడా మా నాన్న అల్లము లేకపోతే పసుపు వేస్తానని చెప్పారు, వేయలేదనమాట. ఇది నల్లేరు, ఏదో రోజు పచ్చడి చేసి చూపిస్తాం మీకు నల్లేరు అనమాట. ఇవన్నీ ఏంటంటే పచ్చిమిరపకాయలు ఆల్రెడీ చెప్పాను కదా, ఇవి పసుపు కానీ అల్లం కానీ, నాకు తెలిసి అల్లం, ఇది అల్లమే అనుకుంటా ఇదైతే. సో ఇది పాదులు అనమాట, బీరపాదు, అదేవిధంగా కాకరపాదు అనుకుంటా, నాకు తెలియదు. కాకరపాదు అయితే ఐడియా ఉంది. ఇదిగోండి వంకాయ చెట్టు. సో ఇవన్నమాట. ఇంకా నాది కూడా అక్కడ ఇంక అన్నీ తీసేసి ఇంకా మళ్ళీ రీస్టార్ట్ చేయాలి ఫిష్ బిజినెస్ కూడా. అక్కడే ఫిష్ ఫామ్లా పెడతాను నేను, అంటే టబ్స్ పెట్టేసి అందులో పెంచిన ఫిషెస్ అందులో సేల్ చేస్తాను. అయిపోయాసు అన్నీ వేస్తావా?
అవి ఉన్నాయి.
ఇవే ఉన్నాయా? సరే.
ఎక్స్ట్రాలు చేస్తున్నాం బాగా.
కర్రల మీద
చూసుకో.
శివయ్య ఆ డైలాగ్ కట్ చేస్తారు చూసావా, ఎక్కువ ట్రోల్కి గురవుతుందని చెప్పి ఆ డైలాగ్ లేదు సినిమాలో.
ఏ అవును, ఎందుకు?
అంటే అది శివయ్య అని చెప్పి అన్నాడు కదా, అది ట్రోల్ అయిపోయింది అనమాట, దానివల్ల అది తీస్తారు.
ఉమ్.
కొంచెం చిన్నగా అన్నాడు శివయ్య అని చెప్పి అన్నాడు, అది అదే పెట్టాడు. నిన్న మూవీకి వెళ్ళాము, నిన్న నిన్న కన్నప్ప మూవీకి వెళ్ళాము అనమాట. సినిమా అయితే బాగుంది, అంటే ఫస్ట్ నుండి ఒక పావు ఒక అరగంట బాగుంది, ఆ తర్వాత ఒక గంట సేపు అయితే కొంచెం బోరింగ్ అనిపించింది. లాస్ట్ మళ్ళీ ప్రభాస్ వస్తారనమాట ఒక ట్వంటీ మినిట్స్, అక్కడ నుండి ఇంకా సినిమా ఒక రేంజ్లోకి వెళ్ళిపోయింది. అంటే దేవుడి సినిమా కదా, బాగుందిలేండి, చాలా బాగుంది. బాగోలేదని చెప్పకూడదు కానీ ఎలా అయినా సరే సినిమా అయితే చాలా బాగుంది. సో పర్లేదు చూడొచ్చు, ఒకసారి అయితే చూడొచ్చు. లాస్ట్లో మాత్రం హైలైట్, కన్నప్ప స్టోరీని చాలా బాగా చూపించారనమాట.
ఈ నోటు ఎవరిచ్చారు Vamsee?
బాక్స్ పెట్టావా సార్?
పెడతాను, మీ నాన్న తింటున్నారు.
సరే, టైం తొమ్మిదిన్నర అయిపోతుంది, తొమ్మిదిన్నర
ఉమ్? తొమ్మిది పావు.
చిరాకు. పది రకాలు పది రకాలు తింటే ప్రయోజనం ఉంది మనిషి ఎప్పుడు అంటే లోపల ఉన్నవన్నీ చచ్చిపోతాయి.
చేస్తావా?
అవును మరి కడుపు కొద్దిగా మాడుస్తుంటే కడుపు బాగుంటుంది కదా కొంచెం.
చాలు చాలా చాలా చాలు, కొంచెం చాలు.
నీకేముంది అందులో?
మరీ ఎక్కువ ఎక్కువ తినకూడదు, ఏదో తిన్నామా లేదా అన్నట్టు తినాలి. ఎక్కువ తినేసి బట్టలు ఎండిపోతే తర్వాత అవి చేసుకుని
బాగా గాలి పారిపోతే.
కొంచెం ఎండ తగిలిస్తే బాగుంటుంది కదా, లేకపోతే వాసన రాలేదులే.
ఉమ్.
ఇదే ఇది పెడుతున్నాను.
సరే.
పువ్వులు పువ్వులు అనేసి నేను దానిమ్మ పండు ఇచ్చా.
బొట్టు పెట్టుకున్నాను.
టెంపుల్కి వచ్చాం ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్ కూర్చొని వెళ్ళిపోతాం ఇంకా షాప్కి.
పక్కన పని అవుతుంది. మా షాపుకి బండ్లు అయితే అడ్డుగా ఉందన్నమాట. మా బండి తీసి ఇంకో దగ్గర పెడదామని వంశీ అయితే వెళ్తున్నాడు. ఎలా పెట్టే వంశీ?
ఇప్పుడే షాప్కి వచ్చాం ఫ్రెండ్స్.
చెప్పాను.
ఆ ఫ్రంట్కి అయితే పని పని జరుగుతుంది. ఈరోజు కూర వచ్చి కందులు. బాగుందా కూర?
కూరగాయ బాగుందా? ఈ కూరగాయ
తినలేదు ఇంకా.
దేవుడికి పెట్టాను అనమాట ప్రసాదం. ఆ పెట్టిందేమో ఆవుకు పెడతామో అదే స్మెల్ చూసి వదిలేస్తుంది. చూడండి గోమాత చూడండి, ఆకులు వేసి మరీ పెట్టా కానీ తినట్లేదు. తినమ్మా తిను <laughs> తిను, నా మీద దయ ఉంటే తింటా. ఉందా లేదా? తినచ్చు కదా.